కొడుకులాగన్న తల్లి కొనరమ్మ ఉయ్యాల. ఆ ఉయ్యాలో ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల. ఏం పెట్టి కొందామమ్మ ఎండిది ఉయ్యాల, పలుబోసి కొందామమ్మ పగిడిది ఉయ్యాల. ఏ ఉయ్యాలో ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల. అయ్యా మహారాజా, అబ్బా
వారి మహామంత్రి, మరి ఇంకా గోగుల పకీర్ గారు వచ్చి 108 మేడ పడగల్లో 76 దేశాపరాజులు ఎవరు కానీ సవారు చేర్చలేదని చెప్పారు కదా.
వచ్చి ఈ గుర్రపిల్ల ప్రతాపం అలాంటిదన్నాడు.
అవును, మరి అతను చెప్పిందో నిజమా అబద్ధమో మనకు కూడా తెలియదు కదా.
అవునుపా,
ఇప్పుడే దాని పౌరుషం తెలియాలంటే మనం ఏం చేయమంటావురా?
పౌరుషం తెలియాలంటే ఎక్కి సవారు తేళ్ళ
శబాస్. అయితే ఎల్ల రాజులకు జాబులు రాసి ఎల్ల రాజులు రప్పించి ఇక గుర్రం పిల్లల సవారు వదిలినా దాని ప్రతాపము తెలుసును కదా.
రాసి మంచి ఉపాయం అప్ప.
అవును
ఈ గుర్రపిల్ల ప్రతాపం ఎటువంటిదో దీన్ని పందాలు పెట్టి దీని పౌరుష పరాక్రమం మనము కూడా తెలుసుకోవచ్చు.
అవును అవునవును.
మంచి ఉపాయం.
అయితే ఇప్పుడు ఈ జాబులు రాయాలంటే నాకు చదువుకున్నవాడు ఒకడు కావాలేను.
నేనులా
నువ్వు చదివినావా?
ఇంకేమే వీటి నుంచి నీ అమ్మనపల్లి వరకు చదివినా.
ఎంతవరకు చదివినావురా? నా కొడుకు నీ అమ్మనపల్లి అంటే నిమ్మనపల్లి.
నీ అమ్మనపల్లి వరకు చదివినా. నిమ్మనల్లి.
నిమ్మనపల్లి, నిమ్మనపల్లి వరకు కాదు, నిమ్మనపల్లిలో చదివింటావు.
నిమ్మనపల్లె పెద్ద కాలం ఇంటి చదివినా, ఇంగ్లీష్ మీడియం.
పెద్ద ఓ పెద్ద కాన్వెంటు. ఎంతవరకు చదివినావా?
ఒకటే స్కూల్లో ఒకటే బల్ల పైన 17 సంవత్సరాలు చదివినా.
17 సంవత్సరాలు. అప్పటికి ఎన్నో తరగతిరా?
రెండో తరగతి.
17 సంవత్సరాలు చదివి తెచ్చి ఇప్పుడు రెండో తరగతి నువ్వు రే.
ముందరికి బెండ్ల వెనక్కి వచ్చింది, ఆడే ఉండిపోయినా.
ఏం బేగాలు వేసేసిండ్రేం నిన్న?
కాదు, కింద బక్క పెట్టుకో అంటే
ఏయ్,
లలాలి అనేది.
అయినా నీకు తెలుగు వస్తుందా?
ఏంటికి రాదా?
వాళ్ళు ఎన్ని?
రెండు.
రెండా? ఎన్ని రవి?
ఆ ఒకటే, ఆ ఒకటే,
అదేంది అది? అదే.
ఇట్లా తిరగద్దు, ఇట్లా ఆ ఒకటే, ఆ ఒకటే.
ఓహో, ఇంగ్లీషు?
ఇంగ్లీష్లో ఫస్ట్ క్లాస్ మనము.
అబ్బా, ఏబిసిడీలు ఎన్ని?
4
నాలుగేనా? ఏమేమవి?
ABCDF తాత కొత్తల టాప్
ఎవరు నీకు నేర్పించింది ఇట్లాంటివి?
భాషా సార్.
భాష సారా? మరి లెక్కలు వస్తాయా?
లెక్కల్లో కానీ ఫస్ట్ క్లాసు. నేను ఆ కవితక్క అంతా క్లాస్మేట్లు మేము.
మీరిద్దరునా? సరే, నేను లెక్కల్లో ఒకటి చెప్తాను, కరెక్ట్గా చెప్పకపోయినా నా కొడక నీ శిరస్సు ఖండించేస్తా.
ఓ ఆ డౌట్ ఏమొద్దు అడుగు.
నూట్లో ఒకటి పోతే అంత చెప్పరా.
ఏళ్ళ పోయేదే యాల బాళ్ళు ఇంత పొద్దులా అవసరమా?
పోయేదంటే చేనులింటికి ఇల్లింటికి పోయేది కాదు మబ్బులో. ఒకటి నూట్లో ఒకటి తీసేస్తే అంత చెప్పు, లెక్క చెప్పు నాకు.
నూట్లో ఒకటి తీసేస్తే ఎంతో చెప్పాలా?
ఏమిరా
లెక్కలు వేసుకుంటాను నుండు. 2 సున్నాలు,
ఎట్లరా ఎట్ల బాయ్?
1 0 0 100 అయినా ఏంది తెల్లా?
ఒకటి తీసేయి.
ఒకటి తీస్తే మిగిలేదు 2 సున్నాలే.
అట్లు తీసినావా?
ఇంకేమే
నీ మాటలు చెప్పడానికి తప్పుడుగా ఉన్నా కూడా చమత్కారంగా ఉన్నాయిరా.
బొల్లె చమత్కారం ఏమి బొల్లె చదివినా నేను. ఇవి కాదా అవి అచ్చులు అల్లులు అవి అయితే అబ్బా నిన్న ఫస్ట్ క్లాసులో అవి చెప్పింటే 20 మంది పిల్లలతో పిలిపించి ఇట్లా కొట్టించినారు నాకు.
కొడుకు తప్పట్లు కొట్టింటారు. ఏందిరా
ఇట్లా ఇట్లా తప్పట్లు కొట్టి బా ఏం చదివింటే వీడు కరెక్ట్గా చెప్పిండేది అని.
ఏంటి తలకట్టు జరగాల అచ్చులు అల్లులా ఏంటేంటి చెప్పు.
అవే తలకట్టువే రా. తలకొట్టు తలకొట్టు
నువ్వు కొడుకు తలకట్టురా, ఏ తలకు వేసి వేసేది కదా తలకట్టు.
తలకట్టు తీర్థము.
వా నా కొడుకు ఇంకా ఈడు ఎవరు ఈడా?
ఇదిరా ఇట్లా తిరిగేది తలకట్టు దీర్ఘము.
దీర్ఘము.
నా గుడ్డి
నా గుడ్డ ఏంది అదే?
గుడ్డి
ఏ గుడి.
గుడి గుడి దీర్ఘము. కుమ్ము కుమ్ము
కొమ్ము కొమ్ము కాదురా, కొమ్ము.
కొమ్ము కొమ్ము దీర్ఘము. ఏతుము ఈ పొద్దు ఎవరు నన్ను ఏతుము ఏతుము కింద ఐతము సున్నా బిసర్గ.
ఆ లాస్ట్లో మాత్రం కరెక్ట్ చెప్పినావురా. సరే
నీకా వద్దు దాని కథ, మేము ఎట్లా ఉన్నోళ్ళంలే.
ఏమిరా
నేను ఈ స్కూల్లోపా నిన్న లండన్ వాళ్ళు వచ్చి మా ఈ స్కూల్లో ఇంటర్వ్యూ చేసింటే 59 మంది పిల్లలలో నాకే ఫస్ట్ ప్రైజు, ఫస్ట్ ఉద్యోగము.
ఏమే? అబ్బా, ఎగ్జామ్ పెట్టినారా పరీక్ష?
ఎగ్జామే 60 క్వశ్చన్లకు ఎవరు ఆన్సర్ బాగా చెప్తే వాళ్ళకే ఉద్యోగం గ్యారెంటీ అండ్రి.
అప్పుడు నువ్వు ఎన్నిటికి చెప్పినావురా?
59 క్వశ్చన్లకు చెప్పలా, లాస్ట్ ఒక దానికి చెప్తే.
దానికి నువ్వు ఫస్ట్ వచ్చినావు.
ఈయనకి ఎంత తెలివి ఉంటే 59 ఇసిపెట్టేసి ఒకదానికి చెప్పినాడని ఉద్యోగం మనకే కన్ఫామ్ చేసేసిరి.
నీతో పాటు ఎంతమంది ఉండరు దాంట్లో రాసేదానికా?
59 మంది వెనక్కి వెళ్ళిపోయిరే.
వా నా కొడుకు నీకంటే అర్థమానమను.
ఒకటికి చెప్పినా కాబట్టి
మళ్ళా ఎప్పుడు మళ్ళీ ఏం చేసినావా?
ఉద్యోగం కన్ఫామ్ అయిపోయి రేపు బయలుదేరల్లా లండన్లో సముద్రాల్లో డ్యూటీ.
ఏం ఉద్యోగం రా?
రోజుకు 2,08,963 రూపాయలు రోజుకు నాకు జీతము.
3 రూపాయలతో సహా. అది ఏం పని సముద్రంలో?
సముద్రాల్లో ఈ స్టీమర్లు అక్కడెక్కడ తిరుగుతా ఉంటాయి చూడు, అది ఏమన్నా రిపేర్ వస్తే మనం దిగి దొబ్బేది.
దో చెప్పలేక మారుతూ క్యా బాత్ కర్ రే తూ?
డబ్బులేమా?
నర్మయ్ కంట్రీకి ఫ్రూట్ కాదు, సముద్రాలు ఎట్లా దాన్ని దబ్బేది నువ్వా?
అది కాకుండా ఇంకోటి వచ్చింది ఉద్యోగమా, Railway department,
ఏందే? Railway department central government రా.
central గవర్నమెంట్. ఈ అమరావతి ఎక్స్ప్రెస్ ఉందా, దాని ముందర రెయ్యి లైట్ ఎత్తుకొని పరిగెత్తేది. పీలేరు దాటింది ఎలక.
కాదురా, అది కళ్ళు మూసి కళ్ళు మూసేళ్ళకి వెళ్ళిపోతున్నావు, అంత పరిగిస్తావా?
అది కుదరదా?
ఇవన్నీ తప్పుడు మాటలు రా నువ్వు చెప్తాను రే.
ఇవి రెండు కాదులే నైనా, నిన్ను చూడకుండా మేము ఉండలేము. నువ్వు ఏం ఉద్యోగం అన్నా చేసుకో, ఇంటికాడే ఉండి బతుకో అని మా నాయన తిట్టాలకు మళ్ళా వీళ్ళకు విమానాల కంపెనీ వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళ ఉద్యోగంలో జాయిన్ అయిపోతే
ఇంటికాడుండి ఏమోనాలు ఉద్యోగం ఏందిరా?
Work from home.
అబ్బా,
ఊరికే మిద్దె మీద నిలబడుకుంటే దుడ్లు వచ్చేస్తుంది.
ఎట్లా, ఏం పనిడా?
ఇప్పుడు పైన విమానాలు పాత అంటాయా, నేను మిద్దె మీద కూర్చోంట, వాళ్ళకి ఏమన్నా నీళ్ళు దప్పైతే ఒక్కొండతా నీళ్ళు అందించేసేది, మళ్ళీ ఆడే కుర్చీలో కూర్చోండి.
తప్పుడు ముండా కొడక, నీళ్ళు తప్పైతే విమానాలు ఉండవేం వాయ్?
ఆహా, మేము వర్క్ ఫ్రమ్ హోమ్, నేను అందిస్తేనే వాళ్ళకు
రేయ్, నువ్వు ఏమన్నా చేసుకో, నాకు జాబులు రాయి అంతే.
జాబులు రాయిల్లా?
అంతే.
నీ జాబులు రాసేంత వరకు చదువుకున్నాను నేను రాస్తాలే.
ఎవరెవరికి రాళ్ళు చెప్తాను.
ఎవరెవరికి రాయిల్లో చెప్తాను.
ఓహాయ్
ఈ వచ్చింది అలా పాట పాడు.
మారా వివరము తెలిపెదరా నీకు.